చిట్టిల సతీష్, ఇకనైనా నీ యొక్క బెగ్గింగ్ ఆపేయ్. చాలా వీడియోస్ వైరల్ అవుతున్నవి. నువ్వు అడుక్కున్న విధానాన్ని బట్టి క్రిస్టియానిటీని చాలామంది దూషిస్తున్నారు. ఇకనైనా ఆ బెగ్గింగ్ ఆపేసి నిజమైన మారుమనసు పొంది విశ్వాసంతో దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. ఎన్ని వీడియోస్ అండి, ఎన్ని వీడియోస్, ఒకటా రెండా? భోజనం పెట్టడానికి కూడా ఏడుస్తుండు. అంటే స్పాన్సర్ మీటింగ్ పెడతాడు, అక్కడ వచ్చిన వాళ్ళు మీతో పాటు ఎక్కువ మంది తీసుకొస్తున్నారు, భోజనానికి చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది, మీకు భోజనాలు పెట్టాలి, మళ్ళీ గిఫ్ట్ ఇవ్వాలి, కాబట్టి మూడు వేలు అంటే వెళ్ళిపోతున్నాయి. అసలు నిన్ను వాళ్ళు అడిగారా మాకు భోజనం పెడితే స్పాన్సర్ చేస్తామని? వాళ్ళు అడిగారా గిఫ్ట్ ఇస్తేనే స్పాన్సర్ చేస్తామని? నువ్వు వాళ్ళకి అలాంటి ఆశలు వాళ్ళకి పుట్టించి వాళ్ళకి వాక్యానుసారంగా క్రీస్తుని నేర్పకుండా, అంటే వాక్యానుసారాన్ని క్రీస్తు ప్రకటించకుండా ఇలాంటి ఆశలు వాళ్ళు వాళ్ళు పుట్టించి ఆ విధంగా వాళ్ళు మోటివేట్ చేస్తున్నప్పుడు వాళ్ళు క్రీస్తుని తప్పు అర్థం చేసుకుంటున్నారు, నువ్వు క్రీస్తుని తప్పు ప్రకటిస్తున్నావు. మీరందరూ కలిసి క్రీస్తు నామం ఇతర మతస్థుల మధ్య దూషింపబడడానికి కారణం అవుతున్నారు. స్పాన్సర్ చేయండి, ఏంది అడుక్కోవడం, ఏంది అడుక్కోవడం? నీ వల్ల క్రిస్టియన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీ యొక్క ఈ యొక్క లగ్జరియస్ లైఫ్ స్టైలు, నలుగురికి నాలుగు కార్లు, అక్కడనో ఇంట్లో ఇళ్ళలో పనిచేసే మొత్తం డబ్బులన్నీ తీసుకొచ్చేసి ఇవ్వాలి, వాడు ఆస్ ఆస్తులు మొత్తం ఇచ్చేసారంట, బంగారం మొత్తం ఇచ్చేసారంట, ఏంది దోపిడీ, ఈ నిలువు దోపిడీ ఏంటి? దేవునామం నీలాంటి వాళ్ళ దూషింపడుతున్న విషయం నీకు అర్థం కావట్లేదా? అక్కడి అక్కడికి వెళ్ళే వాళ్ళని కానీ మీరు నిజంగా క్రీస్తుని బట్టి వెళ్తున్నారా? ఆ విధంగా ఆయన మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తుంటే అసలు మీరు వాక్యానుసారమైన క్రీస్తుని మీరు నేర్చుకుంటున్నారా? చాలా బాధ అనిపిస్తుంది మీ మీలాంటి వారి వల్ల. మీ ఎవరైతే వెళ్తున్నారో, అంటే మీరు అక్కడ వెళ్ళి స్పాన్సర్ చేసి ఆ ఫోటో దిగి భోజనం చేస్తే ఆ డబ్బులు ఇచ్చేస్తే అది దేవుని మహిమ అనుకుంటున్నారు, కానీ మీ వల్ల దేవుని నామం దూషింపబడుతుంది దూషింపబడుతుంది. ఆయన పబ్లిక్గా భోజనం చేయడానికి ఎక్కువ మంది వస్తున్నారు అలా తిడుతున్నా కానీ అసలు ఏందండి ఇది? అసలు చిట్టిల సతీష్కి వాక్యానుసారమైన క్రీస్తు తెలియదండి, యేసుప్రభు తెలియడు. వాళ్ళు యేసుప్రభుని బట్టి మోటివేట్ చే మోటివేట్ అయితే ఇలాంటి ఏం ఆశించకుండా వాళ్ళు ఇస్తారు, కానీ ఆ విధంగా ఆయన చేయలేడు. ఎందుకంటే ఈ మ్యానిపులేషన్ చేస్తేనే అక్కడ ఉన్న జనాలు కూడా ట్యూన్ అవుతారు కాబట్టి ఆ జనాల మైండ్ సెట్ తగ్గట్టు ఇవన్నీ చేస్తున్నాయి ఆయన. ఎందుకంటే ఆ జనాలకి యేసుప్రభు తెలియదు, ఈయనకి తెలియదు. వీళ్ళందరూ కలిసి ఇతర మతస్థుల మధ్య దేవుని నామం దూషింపడానికి కారణమవుతున్నారు. చాలా బాధ అనిపిస్తుందండి. చిట్టిల సతీష్, నువ్వు ఆపేయి ఈ బెగ్గింగ్ ఆపేయి. ఇప్పటికి చాలా కోట్లు సంపాదించావు. ఎన్ని రకాలు అడుక్కుంటాడు, ఎన్ని రకాలు అడుక్కుంటే ఎన్ని రకాల మ్యానిపులేషన్స్ అండి, ఎన్ని రకాల మ్యానిపులేషన్స్ అండి. అసలు వీళ్ళు బైబిల్ చదువుతున్నారా? అసలు వీళ్ళకి అసలు వీళ్ళ చేతిలో ఏ బైబిల్ ఉందో అర్థం కావట్లేదు. చాలా బాధ అనిపిస్తుందండి.